హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి karivepaku pachadi చేస్తాను. ఇది నిల్వ కూడా ఉంటుంది, ఒక నెల రోజులు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలు ఉంటుంది. దాంతో నా స్టైల్లో, మా ఈదిలో, మా గోదావరి స్టైల్లో చేస్తున్నాను, చూడండి. రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. karivepaku ఈ మాత్రం తీసుకున్నాను. ఇది 10 రూపాయలు ఉంటుంది. 10 రూపాయలు karivepaku కొంటే 10 రూపాయలు ఉంటుంది. ఇది సగం కొన్నాము, సగం మా గార్డెన్లోది. తర్వాత ఈ ఎండుమిర్చి ఒక 15 ఎండుమిర్చి తీసుకోవాలి. ఇలా గిల్లేసుకున్నాను, ఇలా 2 ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, బెల్లం, ఈ మాత్రం బెల్లం ఒక 50 గ్రాములు ఉంటుంది బెల్లం, అంతే. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఇవి వేయించడానికి సరిపడగా ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. ముందు ఎండుమిర్చి అవి వేయించేసుకుందాం. ధనియాలు వేసుకుందాం. ఒక 4 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, ఈ ఎండుమిర్చి 15 తీసుకున్నాం కదా, ఇది ఇలాగా గిల్లుకుని ముక్కలు కట్ చేసుకుని 2 ముక్కల కింద వేసుకోవాలి. ఈ చట్నీ అయితే బాలింతలు కూడా పెట్టచ్చు. ఇందులో ఇంకేం ఉండదు కాబట్టి, అంతా karivepaku ఎండుమిర్చి తప్పించి ఏం ఉండదు కాబట్టి పెట్టచ్చు. నేను మా అమ్మాయిలకి పెట్టాను, అమ్మ నాకు పెట్టింది, అంతే. చాలా బాగుంటుంది ఇది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మంచిది కూడా. ఇప్పుడు అందరూ karivepaku ఇది అవుతున్నారు కాబట్టి ఏది కూడా పోపుల్లో వచ్చినా తాలింపులో వచ్చినా దేన్ని కూడా తీసి పారేయకుండా తింటే మంచిదట హెయిర్కి. ఎక్కువ మాడకుండా ఈ రంగు వస్తే చాలు, తీసేసుకోండి. ప్లేట్లో తీసుకుందాం. మళ్ళీ ఆ కళాయిలోనే కొంచెం నూనె వేసుకుని karivepaku వేయించుకుందాం. మొత్తం నా పిడికిలతో నా గుప్పిడితో 3 గుప్పిళ్ళు అయినాయి. మొత్తం ఇంత ఇలాగ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకుంటే కరకరగా కొద్దిగా ఇదిగా ఉంటే సరిపోద్ది, కరకరలాడుతున్నట్టుగా అక్కర్లేదు. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఒక్క వెల్లుల్లిపాయ అంతా కూడా ఇలాగా తీసుకుని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోద్ది. ఈ చింతపండు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇంకా తడంతా ఆరిపోయింది కదా, చాలు, ఈ మాత్రం వేపితే చాలు. తర్వాత దీన్ని ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకుని మిక్సీలో వేసి చూపిస్తాను. ఈ చల్లారాక మిక్సీ జార్లో వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈ మొత్తం అన్నీ కలిపేసి వేసుకుని కొద్దిగా బెల్లం తీసి చూపించాను కదా, ఆ బెల్లం కూడా వేసేసుకుందాం. ఉప్పు సరిపడినంత చూసుకుని వేసుకోండి. సాల్ట్ 2 స్పూన్లు వేస్తున్నాను నేను. తర్వాత సరిపోతే ఆడుకుందాం. ఆడేటప్పుడు వేస్తాను. మిక్సీ పట్టేటప్పుడు 2 స్పూన్లు మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. మీకు తగినంత మీరు వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకునేది మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కళాయి పెట్టి తాలింపులకు సరిపడగా ఆయిల్ 2-3 చెంచాలు వేసుకుందాం. ముందు ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిట్టుపట్టలాడాక వెల్లుల్లి 4 తొక్క తీసి వేసుకున్న వెల్లుల్లిపాయలు ఒక 6 రేకలు చాలు. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా కలుపుకుంటూ ఆయిల్ అంతా దీనికి పట్టేలాగా కలుపుకోవాలి.
కొంచెంసేపు ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలాగ దగ్గరికి వచ్చి దీంట్లో ఉన్న వాటర్ అంతా ముద్దలాగా అయిపోయేదాకా కలపాలి. ఇలా అయితేనే మీకు నిల్వ ఉంటుంది పచ్చడి. కొంచెం ఫ్రిడ్జ్లో అయితే 2 నెలలు ఉంటుంది, మామూలుగా ఒక నెల రోజులు ఉంటుంది. ఇప్పుడే ఉప్పు కారం చూసుకుని వేసుకోండి. ఇంకా కారం అయితే పట్టదు, సరిపోయింది నాకైతే, అన్నీ సరిపోయినాయి సరిగ్గా చాలు. అన్నంలోకి కలుపు తింటే సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా, ఎందుకంటే పిల్లలకి పెట్టడం మంచిది, మనం కూడా తినొచ్చు. పిల్లలు పెద్దలు అందరూ తింటే చాలా మంచిది. ఇది చట్నీ టిఫిన్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది ఈ చట్నీ. టిఫిన్లోకి అయితే కొంచెం వాటర్ కలుపుకుని పెట్టుకుంటే సూపర్. ఇలా దగ్గరికి అయిపోయేదాకా కలుపుతూ ఉంటే బాగుంటుంది. మొత్తం కలిసింది. ఇలాగా ప్యాన్ నుంచి ఇలాగా సెపరేట్ అయిపోద్ది. తర్వాత కొంచెం ఆయిల్ పక్కకు వస్తుంది కదా, అదైతే అలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు బౌల్లో వేసుకుందాం. చూసారు కదా karivepaku pachadi ఇలా అయింది, ఈ బౌల్ తోటి అయింది. ఇది చాలా హెల్దీ, చేసుకోండి. చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే, వాచ్ చేస్తూ ఉంటే మీరు మాకు మేము పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తూ ఉంటాయి. Thanks for watching. చూడండి, ఇప్పుడు అన్నంలో కలిపింది తిని చూపిస్తాను. నేనైతే గాను నూనె వేసుకుంటున్నాను. గాను నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. నాకు ఎక్కువగా గాను నూనె ఇష్టం. తర్వాత ఇది నెయ్యి అంటే నెయ్యి కంటే కూడా ఎక్కువ ఇష్టం నాకు గాను నూనె. నెయ్యి అంటే నాకు ఎక్కువగా తినను నేను. గాను నూనె వేసుకుని ముందు, తర్వాత ఇది కలుపుకుని తింటే వేడి వేడి అన్నంలో సూపర్. ఇలా బాలింతలు చేస్తే వాళ్ళకి చాలా మంచిది. బాలింతల అమ్మాయిలు ఉంటే ఇలా చూసి చేసుకోండి అమ్మాయిలు, సూపర్. తింటే చాలా హెల్దీ, హెయిర్కి మంచిది, అన్నీ మంచిది. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు బాలింతలకి పిల్లలు 3 నెలలు వచ్చేటప్పటికి జుట్టు ఊడడం మొదలైపోద్ది. వాళ్ళు ఇలా చేసుకుని తింటే చాలా మంచిది. కారపొడి, సొంటిపొడి, దాంతోపాటు ఈ karivepaku chutney కూడా చేసుకు తింటే చాలా బాగుంటుంది.
కమ్మగా, కారంగా, పుల్లగా, తీయగా చాలా బాగుంది. సూపర్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.